అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. ఈ రోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో మీరు సరదాగా సినిమాలు షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా దృఢపడుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే జాబ్ జాబ్ ఆక్రమణ ప్రజల అధికారంతో పాటు అదనపు ఛార్జీని పొందుతారు. దీనికోసం యోగా, ధ్యాస ధ్యానం చేయడం మేలు. మొదలైనటువంటి కష్టమైనటువంటి పనులను ఎదుర్కోవాలి. కుటుంబ సభ్యుల సహాయం పొందిన తర్వాత మీకు మీ సమస్యను పూర్తిగా అధిగమించడంలో విఫలమవుతారు. మీరు మీ యొక్క అధిగ పనులను బలహీనంగా ఉన్న విషయాలను ఎవరితో కూడా తెలియచేయకండి. మీ పాజిటివ్ గురించి మాట్లాడండి, నెగిటివిటీ గురించి మీరు ఎవరితో కూడా మీరు చర్చించకూడదు. కొత్త బాధ్యత తీసుకోవడం ఈ రోజు మానుకోవాలి. డబ్బుకు సంబంధించినటువంటి నష్టాల కారణంగా ఆత్మవిశ్వాసం విచ్ఛిన్నమవుతుంది. సంబంధం కారణంగా జీవితంలో సమస్యలు అనేవి పెరుగుతాయి. ఈ రోజు సమయం అనుకూలంగా మారబోతుంది. పని మంచిగా సవ్యంగా జరగబోతుంది. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. మీరు ఈ రోజు ఐదుగురు పేదలకు అన్నదానం చేయడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. దోషాలు పరి మరి ఈ రోజు పరిహారం అవుతాయి. అడ్డంకులు ఆటంకాలు తొలగించబడతాయి. విశ్వసనీయత రంగంలో మెరుగుదల అనేది లభిస్తుంది. మరియు ఈరోజు గాయత్రి చాలీసా ఉదయాన్నే పఠించడం ద్వారా మీకున్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. విజయవంతమైన జీవితం లభిస్తుంది. సులభమైన ప్రణాళికలు పొందుతారు. విజయవంతంగా ఉంటారు. ఈ రోజు అనుకూలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలో మద్దతు మీకు లభిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మంచిగానే ఉంటుంది, మద్దతు పొందుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే అమ్మ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. పాజిటివ్గా ఆలోచించాలి. ఇక లక్కీ సంఖ్య ముప్పై ఏడు, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే ఒక ఎరుపు రంగు బట్టను తీసుకోవాలి. ఆ బట్ కొత్త బట్టలో మీరు ఐదు గరుడ ముక్కు కాయలు ఉంచి వాటిని చక్కగా చుట్టేసి మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఆ తర్వాత మూటను ఇంటి ముందు గుమ్మానికి రాత్రిపూట వేలాడదీయాలి. ఇలా వేలాడదీయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం కూడా బయటకు తొలగిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ అంటూ రావడం జరుగుతుంది. ఇక మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. చక్కగా అన్ని శుభాలే అందుతాయి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.